It's revenge time. Military options ను పక్కన పెడితే ముందుగా సింధు అస్త్రాన్ని పాక్ పై ప్రయోగించింది భారత్. దిక్కుతోచని పాక్ ఇండియాపై సిమ్లా అస్త్రాన్ని ప్రయోగించింది. అయితే ఈ సిమ్లా ఒప్పందం రద్దయితే ఏమవుతుంది? దీనివల్ల మనకు నష్టాలేనా, లాభాలు కూడా ఉన్నాయా?
పాకిస్తాన్ను పరోక్షంగా భారీ దెబ్బ కొట్టింది మన దేశం. సింధు నది జలాల ఒప్పందాన్ని రద్దు చేస్తూ సంచలన నిర్ణయం తీసుకుంది కేంద్రం. సింధు నది, దాని ఉపనదులు రావి, బియాస్, సట్లజ్, చీనాబ్, జీలం మన దేశం గుండానే పాకిస్తాన్కు వెళ్తాయి. పాకిస్తాన్కి సింధు నదే జీవనాడి. సాగు, తాగునీటికి కూడా ఈ నదే ఆధారం. ఈ వాటర్ బంద్తో పాక్లో తొంభై శాతం ఆయకట్టుకు కటకట తప్పదు. ఇక్కడ మనం ట్యాప్ కట్టేస్తే అక్కడ కరాచీ, లాహోర్, ముల్తాన్ నగరాలకు గొంతెండిపోవడం ఖాయం. పాక్ జీడీపీలో ఇరవై మూడు శాతం పైగా ఉన్న వ్యవసాయ రంగం కుదేలవక తప్పదు. దీంతో పాకిస్తాన్ ఎడారిగా మారడం ఖాయమంటున్నారు నిపుణులు. సింధు నది జలాల ఒప్పందాన్ని భారత్ రద్దు చేయడంతో దానికి ప్రతీకంగా సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేసింది పొరుగుదేశం. No more line of control అంటూ బరితెగించి పాక్ రంకెలు వేస్తోంది. భారత్తో తమకు హద్దులు లేవు, సరిహద్దులు లేవంటూ కారం తిన్న కాకిలాగా మండిపడుతోంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి భారత్ పాకిస్తాన్ యుద్ధం తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఇరు దేశాల మధ్య శాంతికి నిదర్శనంగా సిమ్లా ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందం ప్రకారం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్ పదిహేడు నాటి కాల్పుల విరమణ రేఖను అధికారికంగా నియంత్రణ రేఖగా మార్చారు. భవిష్యత్తులో తలెత్తే వివాదాలను మూడో దేశం జోక్యం లేకుండా ఇరు దేశాల చర్చల ద్వారా పరిష్కరించుకోవాలి అన్నదే ఈ ఒప్పందం ప్రధాన ఉద్దేశం. ఈ ఒప్పందం వల్ల ఐక్యరాజ్యసమితి కూడా కాశ్మీర్ అంశంలో జోక్యం చేసుకోలేదు. అయితే ఇప్పుడు ఈ ఒప్పందాన్ని రద్దు చేయడం ద్వారా కశ్మీర్ అంశాన్ని ప్రపంచం ముందు పెట్టొచ్చని, నానాయాగి చేయొచ్చని పాకిస్తాన్ పన్నాగం పన్నింది. దీనికి తోడు ఎల్ఓసీ లేకపోవడంతో ఉగ్రవాదుల చొరబాట్లకు మార్గం సుగమం అవుతుందని పాక్ ప్లాన్ చేసింది. ఇక సిమ్లా ఒప్పందం రద్దయితే పీఓకేని తన కంట్రోల్లోకి తీసుకోవడానికి భారత్కి అవకాశం దొరికినట్టే అంటున్నారు నిపుణులు. పాకిస్తాన్ ఇంత చిన్న లాజిక్ ఎలా మర్చిపోయిందబ్బా అంటున్నారు వాళ్ళు.